అంటే కొన్ని చిత్తూరులో కార్పొరేట్ హాస్పిటల్లో లేవు మేడం. మనకి ట్రీట్మెంట్ చేయడం లేదు. ఏదైనా కావాలంటే తిరుపతి దాని మీద.
కలెక్టర్ గారితో మాట్లాడి జర్నలిస్టుల పైన దాడుల నివారణ. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా జర్నలిస్ట్ డేకి పిలుపునివ్వడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ యూనియన్ ఆఫ్ వర్కింగ్ జర్నలిస్టు సంఘం నేతృత్వంలో రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో కూడా జర్నలిస్ట్ డేని పాటించడం జరిగింది. జిల్లాలో కూడా జేసీ గారిని కలిసి చిత్తూరు ప్రెస్ క్లబ్ మరియు ఏపీయూడబ్ల్యూజే సంయుక్త ఆధ్వర్యంలో జేసీ గారికి వినతి పత్రము అందించాము. జర్నలిస్టులు సుదీర్ఘంగా అక్రిడేషన్ రెన్యువల్ కాకుండా ఇబ్బందులు పడుతున్నారు. అక్రిడేషన్లు కొత్తవి మంజూరు చేయకపోవడం వల్ల ఈ హెల్త్ స్కీమ్లో కొత్తగా ఉన్న జర్నలిస్టులు ఆ పరిధిలోకి రాకపోవడం, ఇబ్బందులు ఎదుర్కోవడం జరుగుతుంది. దీనిపైన జేసీ గారికి వివరించాము. అలాగే జర్నలిస్టుల పైన జరుగుతున్న దాడులను నివారించడానికి కమిటీ ఏర్పాటు చేయాలని, ఇంటి పట్టాలు మంజూరు చేయాలని, పెన్షన్ స్కీమ్ కూడా ఆలోచించాలని జేసీ గారికి విన్నవించడం జరిగింది. జిల్లా వ్యాప్తంగా ఉన్న ఏడు నియోజకవర్గాల్లో కూడా.